ఒక ఇండస్ట్రీ మళ్ళీ ఇండస్ట్రీని గౌరవించడం ఇది చక్కగా మంచి పరిణామం ఇది. ఆల్రెడీ స్పాట్లో వన్ ల్యాక్ రూపీస్ ఫోన్ పే చేయడం జరిగింది శ్రీ పొన్నాల అంటమ్మ గారికి. వారికి ఒకసారి సభాముఖంగా అందరూ ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాను.
నల్గొండ రంగారావు గారు. వాసవి వీళ్ళందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల అన్ని ఊళ్ళో తిరిగి మహిళలు ప్రత్యేకించి ఒక యాభై వేల రూపాయలు కలెక్ట్ చేసి దాంతో ఏదైనా కార్యక్రమం చేద్దామని చెప్పేసి అంటే ఎవరి వీధిలో వాళ్ళు ఉండి చేయలేక దాన్ని మరి ఈ సంఘం యొక్క అభివృద్ధి కోసం వారు ఇవ్వడం జరిగింది. అలాగే యువకులకి, విద్యార్థులకి గత ఇరవై సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ రూపంగా నిరుపేదలకి ఐదు వేల నుంచి పదివేల వరకు అట్లాగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది ఇప్పటి వరకు కరోనా రెండు సంవత్సరాలు కాకుండా. దాన్ని ఇప్పుడు ఒక ఆలోచన చేశాం. మిత్రులందరూ ఒకసారి సైలెంట్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వరకు మా కమిటీ మెంబర్స్ కానీ మేము కానీ వస్తే కనుక అందరూ పారిపోయేవాళ్ళు మమ్మల్ని చూసి. వీళ్ళు ఏం డబ్బులు అడుగుతారు, లేకపోతే కనుక మనం పదివేలు అడిగితే కనుక ఐదు వేలు ఇవ్వాలా, లేకపోతే కనుక పాతిక వేలు అడిగితే పదివేలు ఇవ్వాలని చెప్పేసి అని అందరూ పారిపోయే పరిస్థితి. ఈ పది సంవత్సరాల నుంచి అందరూ కష్టపడ్డారు. అలాగే స్థల దాతలు కూడా టౌన్లో స్థలం ఇస్తే అది వెళ్ళటానికి రహదారి సరిగ్గా లేకపోతే మరి దాన్ని అమ్మేసేసి వారి అనుమతితోటి ఇక్కడ స్థలం తీసుకుని ఇక్కడ కట్టడం ఇంత శోభాయమానంగా ఇది ఏర్పాటైంది, సంతోషం. ఇప్పుడు మేము చేయాలనుకునే కార్యక్రమం ఇందాక మన దామె రంగారావు చెప్పినట్టు ఒక విద్యా నిధిని ఏర్పాటు దాంట్లో ఎంతో కొంత ఇవ్వటం జరిగింది, అంతకుముందు ఇస్తారు కూడా. ఆ రకంగా మన సమాజంలో వెలమదొరలకు ఏంటంటే పౌరుషాలు, లేకపోతే కనుక ఈగో ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉండటం, ఒకరికొకరు మాట్లాడుకోకపోవటం, ఉన్న ఆస్తుల్ని.
కల్చరల్ అసోసియేషన్ తరపున ఈ నూతన భవన ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథి రంగారావు గారికి, సభాధ్యక్షులుగా ఈ కార్యక్రమాన్ని నడుపుతున్న దామెర రంగారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, సభలో ఉన్న సోదరి సోదరుమణులందరికీ నమస్కారం. ఇంత వైభవంగా ఈ కార్యక్రమం జరగటం, ఇంత మంచి భవనం ఈ ప్రాంతంలో అసోసియేషన్ తరపున నిర్మించుకోవటం, దీనికి ఎంతో మంది కలిసి వారందరినీ కలుపుకొని విరాళాలందరూ కూడా విరాళాలు కలెక్ట్ చేసి కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద భవనాన్ని నిర్మించుకోవటం చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్, ఈ రకంగా ఒక ప్రాజెక్టు మన అసోసియేషన్ తరపున ఇక్కడ నిర్మించబడిందంటే మేబీ ఇది మొట్టమొదటి ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు మన వి- విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో. ఇంత ఎక్సలెంట్గా ఈ ప్రాజెక్ట్ ముందుకొచ్చిందంటే దీనికి ఈ బిల్డింగ్ కమిటీ బాబ్జీ గారు కానివ్వండి, రాజబాబు గారు కానివ్వండి, సత్యనారాయణ గారు కానివ్వండి, ఎంతో కృషి చేసి ఈ టీంలో ఉన్న అందరూ కూడా చాలా ఎక్సలెంట్గా ముందుకొచ్చి సహాయం చేశారు కాబట్టే ఇవాళ ఈ బిల్డింగ్ ఈ రకంగా ఇంత గొప్పగా ఏర్పరచుకోగలిగారు.
కంబైన్ స్టేట్లో ఆ రోజున కెప్టెన్ రామారావు గారు ప్రారంభించి వారు వేసిన తొలడుగులే ఈ రోజున మనం చూస్తున్న ప్రాజెక్ట్స్. తెలంగాణలో వెలమ అసోసియేషన్ హిమాయత్ నగర్లో మొట్టమొదటి బిల్డింగ్తో స్టార్ట్ అయ్యి దానికి మన మన ప్రాంతం నుంచి కూడా చాలామంది విరాళాలు ఇవ్వటం జరిగింది. ఆ రోజున ప్రారంభమైన ఆ ప్రయాణం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో అది వాళ్ళ ఆల్ ఇండియా అసోసియేషన్గా మారి ఎన్నో కార్యక్రమాలు చేస్తా, ఇందాక పెద్దలు వారు చెప్పిన కార్య చెప్తే చెప్తే అది వింటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో కూడా మన అసోసియేషన్స్ ఇంకా డెవలప్ అవ్వాలి, స్టేట్ వైడ్ అసోసియేషన్ కూడా బలపడాల్సిన అవసరం ఉంది. తద్వారా ప్రాజెక్ట్స్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అదే రకంగా ఇందాక రాజబాబు గారు చెప్తా వారు మన కమ్యూనిటీ తరపున ద్వారకా తిరుమలలో కూడా ఒక మండపం కట్టాలి, దానికి కొంత సైట్ కూడా ఇవ్వాలి అని చెప్పి లోగడ కూడా దాని గురించి మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు దాకా ద్వారకా తిరుమలలో ఏ ఒక కమ్యూనిటీకి అంటూ మనం సైట్స్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. అక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండటం వల్ల అది మెటీరియలైజ్ అవ్వలేదు. రాబోయే రోజుల్లో తప్పకుండా దాన్ని ఓవర్కమ్ అయ్యి ఏ రకంగా మనం చేయొచ్చో తర్వాత మాట్లాడి అది కూడా చూద్దాము. దాంతోపాటు ఈరోజు ఇంతమంది పెద్దలందరూ కూడా హైదరాబాద్ నుంచి కూడా రావటం, వారి వారి అనుభవాలు వారు చెప్పటం, తప్పకుండా రెండు రాష్ట్రాలు విడిపోయినా కూడా కార్యక్రమాలు ఏమున్నా కూడా కలిసి మనం చేసుకోవాలని వారు ఇందాక చెప్పినట్టు తిరుమల తిరుపతిలో కూడా అవకాశం ఉంటే కట్టాలి అని చెప్పి వారు అన్నారు. తప్పకుండా దానిలో కూడా మనందరం కూడా భాగస్వాములు అవ్వచ్చు. సో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నడుపుతున్న ఈ కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంటే మీరే మా కారు పక్కన పెట్టండి, నా కారులో వెళ్దాం, మా డ్రైవర్ ఎక్కడున్నాడో తెలియట్లేదు, ఆడ ఉండాలి, మీ డ్రైవర్ ఇంటికి వెళ్ళిపోవచ్చు దగ్గరే కదని చెప్పి ఈ విధంగా రెండు సంవత్సరాల నుంచి అలా చేయడం జరిగింది. చాలా ఈ సహాయానికి గౌరవ సలహాదారులు ఆ సలహాదారులు తగ్గట్టుగా మా సంఘానికి ఉపయోగపడుతున్నారు. వారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.